విల్సన్ గారు, దేశ సరిహద్దుల్లో మనం చూసాం ఉద్రిక్త పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మోడీ ఈ సభకు రావడము, ఈ అమరావతి రీస్టార్ట్ దానికోసం రావడం అనేది ఏపీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు మోడీ అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అయితే కూటమి సర్కార్కు ఊపు తేవడం కోసమే మోడీ ఇంత రిస్క్ చేసి మరీ వచ్చారా ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా?
గుడ్ ఈవినింగ్ మేడం, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలు మిత్రులందరూ కూడా నమస్కారం. నిజానికి భారమైన హృదయంతో ఉన్నప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల భారమైన హృదయం తెలుసు, రైతుల ఆక్రోశం తెలుసు, అదే సమయంలో కూటమి ప్రభుత్వం ఆకాంక్ష తెలుసు. అందుకే నరేంద్ర మోడీ గారు ఈరోజు ఈ అమరావతికి సంబంధించిన ఈ సభలో పాల్గొనడం ద్వారా ఒక సందేశం ఇచ్చారు. ఖచ్చితంగా అమరావతి పూర్తవుతుంది, సందేహం లేదు. chandrababu నాయుడు గారు క్వాలిటీని మెయింటైన్ చేస్తాడు, నాకు ఏమాత్రం సందేహం లేదు. అదే సమయంలో రాబోయే రోజుల్లో వృద్ధి రేటు కూడా పెరుగుతుంది, అమరావతి వల్ల, అమరావతి నిర్మాణాల వల్ల వృద్ధి రేటు కూడా పెరుగుతుంది కూడా స్పష్టంగా చెప్పాడు. అమరావతిలో విద్య, వైద్యం ఇట్లాంటి రంగాల్లో ముందుకెళ్తుందని చెప్పారు. అదేవిధంగా అమరావతిని ఆధారం చేసుకొని అనేక పరిశ్రమలు కూడా వస్తాయి, ఆ మేరకు మేము సహకరిస్తామని కూడా స్పష్టంగా మోడీ గారు చెప్పడం జరిగింది. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్కి ఇచ్చే వరాలు కూడా కొన్ని ప్రకటించారు. దరిదాపు 60,000 కోట్లతో ఈరోజు ఆయన ఏదైతే శంకుస్థాపనలు చేశారో అవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి తలమానికమే. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా నిరుద్యోగులు వాళ్ళకి ఉపాధి కలగడం కోసం ఇక్కడ పెట్టే వేలాది కోట్లు లేకపోతే లక్షల కోట్లు ఇవన్నీ కూడా కన్వర్ట్ అయినప్పుడు కార్మికులకి ఉపాధి కలుగుతుంది, ఇంజనీర్లకి ఉద్యోగం వస్తుంది, ఇతరులు కూడా జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి. ఆ విధంగా ఒక ఉపాధికి ఇది ఒక పెద్ద ఊతం అవుతుంది అనేది ఒక స్పష్టమైన మెసేజ్ ఇచ్చారు.
ఓకే.
అదేవిధంగా సెంటిమెంట్ కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ రోజు ఇంద్రుడికి రాజధాని అమరావతి అయితే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రాజధాని అమరావతిగా మారిందని చెప్పడం ద్వారా మైథలాజికల్ సెంటిమెంట్ ని కూడా ఆయన చాలా చక్కగా చెప్పారు. అంటే భారతీయ జనతా పార్టీకి ఉన్న ఈ మౌలిక ఈ స్వభావం మేరకు మేము ఏదైతే ఈ నమ్ముతామో ఆ నమ్మే ఆ అంచనాల్లో భాగంగా ఖచ్చితంగా ఇది రాబోయే రోజుల్లో అటువంటి స్వర్గధామంగా మారుతుంది. ఆ విధంగా ఎంతో మందికి ఉపాధి కలిగి వాళ్ళ జీవితాలని మారుస్తుంది అని కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
అలాగే ఆంధ్రప్రదేశ్ ను అధునాతన ప్రదేశ్గా మారుస్తాము, అలాంటి శక్తి అమరావతికి ఉంది.
అదేవిధంగా
అమరావతి
అధునాతన ప్రదేశం కాదు, ఏ అనేది అక్కడ ఆయన చిన్న chandrababu నాయుడు గారి ప్రజ్ఞకి ఒక ఉదాహరణ కూడా చెప్పారు. నేనేదో టెక్నాలజీ అంటారు కానీ హైటెక్ సిటీ chandrababu కట్టేటప్పుడు నేను ఆయన ఫాలో అయ్యేవాడిని చెప్పడం ద్వారా ఆయన తనను తాను తగ్గించుకొని కూడా తన విజ్ఞతను కూడా చూపించారు. అదేవిధంగా chandrababu నాయుడు గారు కూడా ఆయన
అయితే ఈసారి విల్సన్ గారు, ఈసారి సభ చూస్తే గతంలో ఎన్నడూ లేని విధంగా, అంటే chandrababuని మోడీ చాలాసార్లు పొగిడారు, పొగడ్తలతో ముంచెత్తారని చెప్పాలి. ఏంటి అంటారు అంటే ఇది మీరు చెప్పిందే ఇప్పుడు గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు నేను ఇక్కడ హైదరాబాద్లో ఐటీని ఏ రకంగా అభివృద్ధి చేస్తున్నారు అనేది నేను చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేశాను అని ఈ రకంగా అంటే కొంత కొత్తగా అనిపించింది. ఇదే ఈ పొగడ్తల్ని దేనికి సంకేతంగా చూడాలంటారు?
పొగడ్తలు కాదు, ఇది chandrababu Naidu గారు నరేంద్ర మోడీ గారికి ఇచ్చిన ప్రశంసలు అవి సత్యదూరం కాదు. ఎందుకంటే ఈరోజు భారతదేశానికి రైట్ లీడరు, ఇప్పుడున్న సంక్షోభానికి సమాధానం చెప్పగల సరైనోడు మరి నరేంద్ర మోడీ గారు చెప్పడం ద్వారా chandrababu Naidu ఆ వాస్తవానికి కూడా దేశ ప్రజల్లో ఉండే మనోభావాలనే ప్రతిబింబించారు. అంతేకాదు, అభివృద్ధి సంబంధించిన ఒక కాంక్ష ఉంది, భారతదేశాన్ని నెంబర్ 1 ప్లేస్ లో పెట్టాలి, ప్రపంచంలో విశ్వగురుగా మార్చాలన్న ఈ రోజు ఆ సంకల్పాన్ని సాకారం చేయడానికి నరేంద్ర మోడీ గారు ఒక ప్రబల నిదర్శనం అనేది కూడా ఆయన చెప్పకుండానే చెప్పారు, చాలా స్పష్టంగా చెప్పారు. కానీ chandrababu Naidu గారు చెప్పింది ఫ్యాక్టే. అదే సమయంలో అంత భావోద్వేగం ఎప్పుడు పోయినా ఆయన మామూలుగా ఉంటారు. నేను మొన్న పోయినప్పుడు మరి ఆయన చాలా గంభీరంగా ఉన్నారు.
గంభీరంగా ఉన్నారు.
అందరు భారతదేశం ప్రజలందరూ హృదయం భారంగా ఉంది. మరి అయినప్పుడు కూడా ఆ అమరావతి విషయంలో మాట ఇచ్చారు కాబట్టి మళ్ళా వాళ్ళలో ఎక్కడైతే మళ్ళా రియాక్షన్ వస్తుందని చెప్పని ఆ నరేంద్ర మోడీ గారు ఇటువంటి సంక్షుభిత కాలంలో కూడా రావడం ద్వారా ఒక మెసేజ్ పంపించారు. దానికి మనం అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి ప్రపంచం అంతా కూడా అమరావతి వైపు చూసేలాగా ఆ స్థాయికి chandrababu Naidu తీర్చిదిద్దాడని నమ్మకం ఉంది. అదేవిధంగా ఏదైతే నిర్మాణాలు ఉన్నాయో ఆ నిర్మాణాలకి ఎక్కడ దాకైనా సరే నేను సహకరిస్తాను, అందులో సందేహం లేదు, నేను రౌండ్ the clock మీకు అండగా ఉంటాననేది నరేంద్ర మోడీ గారు ఒక సందేశం ఇచ్చారు. అమరావతి రైతులకు కూడా ఇది ఖచ్చితంగా ఇది పూర్తవుతుంది అనేది ఆయన చాలా స్పష్టంగా దృఢంగా చెప్పారు. ఎలాంటి సందేహం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు బీజేపీ వస్తుందో సందేహం లేదు. అదే సమయంలో భారతీయ జనతా పార్టీ ఏదైతే కోరుకుంటుందో ఒక శాశ్వత నిర్మాణాలు, నిర్మాణం వైపు రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వెళ్తుంది కాబట్టి అవన్నీ కూడా రాబోయే రోజుల్లో భావి కాలానికి ఉపయోగపడతాయి.
రైట్
ఎందుకనంటే ఒక రాష్ట్రం డెవలప్ అయితే ఆ రాష్ట్రం ద్వారా వచ్చే వృద్ధి రేటు దేశాన్ని మొత్తం కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక సింబాలిక్ గా ఆంధ్రప్రదేశ్ ప్రజలు దీన్ని తీసుకుంటారని కూడా మరి ప్రజలు కూడా భావిస్తున్నారు.
రైట్ ఎస్
అదేవిధంగా రోడ్ల కనెక్టివిటీ ద్వారా కూడా శ్రీహరికోటకి వేసే ఈ కనెక్టివిటీ ఇవన్నీ కూడా తిరుమలకి ఎట్టయితే మార్గం పడుతుంది అనేది కూడా చెప్పుకొచ్చారు. ఆయన దగ్గర రోడ్డు కనెక్టివిటీస్ గురించి కూడా స్పష్టంగా చెప్పారు. మరి ఇన్ని పథకాల గురించి చెప్పిన తర్వాత నేచురల్ గానే ఈ మౌలిక సదుపాయాలు, తర్వాత 70 పైగా రైల్వే స్టేషన్ అభివృద్ధి, అమృత భారత్ ప్రాజెక్టు, దాన్ని ఎలా అంతకు ముందున్న వందే భారత్ అని అమృత భారత్ లాంటి కొన్ని పథకాలు కూడా ఏ విధంగా ఇస్తారో కూడా స్పష్టంగా చెప్పారు. అంటే ఆర్థిక వ్యవస్థ సిమెంట్ కానీ స్టీల్ కానీ రవాణా రంగాలు కానీ ఏ విధంగా ముందుకెళ్తాయో కూడా స్పష్టంగా చెప్పారు. chandrababu Naidu గారు కూడా ఒక నాకు తెలిసి భారత ప్రధానమంత్రి ఏ రాష్ట్రంలో ఇన్ని వరాలు ప్రకటించి ఉండరు.
Okay.
అమరావతి నిధులతో పాటు విశాఖ స్టీల్ ప్లాంట్ నిధులు, అదేవిధంగా విశాఖ రైల్వే జోను, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా chandrababu Naidu గారు కూడా చెప్పడం జరిగింది.
Yes.
ప్రజలు ఒక ఆకాంక్ష వచ్చింది. అమరావతి రైతులు వాళ్ళ పడ్డ కష్టాలు, బాధలు, మహిళలు గర్భిణీ స్త్రీలుగా ఉన్నప్పుడు కూడా బూటుకాళ్ళతో పోలీసులు చేసిన పదఘటన, లేకపోతే వాళ్ళని కుక్కల బండికి ఇచ్చినట్టు ఎక్కించడము, వాళ్ళ మానసిక శోభ, ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజలందరూ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కళ్ళ ముందు కనబడుతున్న దృశ్యాలు.
Yeah.
వాళ్ళకి ఆఖరికి అన్నం తినడానికి కూడా అవకాశం లేకపోతే వాళ్ళని పరామర్శించిన వ్యక్తులు కూడా మరి అప్పట్లో వైసీపీ సంబంధించిన నాయకత్వం దూషించడం, ఇవన్నీ కూడా ప్రజల మనసుల్లో చాలా ఇంకా తాజాగా ఉన్నాయి.
Okay. Correct.
కాబట్టి ఈ రోజు ఏంటంటే అమరావతి రైతులకు శీతలోపచారం చేయాలి. ఇందాక వరలక్ష్మి గారు ఆమె పడ్డ బాధ మాకు అర్థమవుతా ఉంది, ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఈ మూడేళ్లలోనే దరిదాపు 90% ఇది పూర్తి చేస్తారు. వాయు వేగంగా తయారవుతున్నాయి.
Yes.
ఏదైతే మేము 15,000 కోట్లు ఇచ్చామో, ఇంకా వరల్డ్ బ్యాంకు ఇతరత్ర ఏపీ నిధులు కూడా ఇచ్చి ఆంధ్రప్రదేశ్ లో నిధులను డంప్ చేయడానికి ఎన్ని మార్గాలు అంటే అన్ని మార్గాలు అన్వేషించడానికి కేంద్రం సిద్ధంగా ఉంది.
రైట్ అండి. ఓకే విల్సన్ గారు.
ఆ మేరకు రాబోయే రోజుల్లో కూడా ముందుకెళ్తామని చెప్పారు.
యా.
ఇంకొకసారి కూడా ప్రధానమంత్రి వస్తా అన్నారు. అది కూడా విశాఖపట్నం యోగా డేకి సంబంధించి కూడా వస్తా అని స్పష్టంగా చెప్పారు.
యోగా. ఎస్.
అది ఆ రాక కూడా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏరువాక అవుతుందని కూడా తెలియజేస్తారు.